కాంగ్రెస్ పార్టీ లీడర్లంతా పోయి సర్పంచ్గా నిలబడాలని ఓ మహిళ కాళ్ళ మీద బొక్క బోర్ల పడి ఒకటే తీరుగా బతిలాడుతుర్రట. కొన్ని దగ్గరల బీసీలను ఎన్నికల నిలబడొద్దని కాంగ్రెస్ లీడర్లే బెదిరిస్తుంటే కొందరు చేయి పార్టీ లీడర్లు పోయి నివోదనే కాళ్ళ మీద పడి బతిలాడినరా అంటే వీడియో కూడా వచ్చింది చూడండి.
అంతే. నువ్వు ఓకే ఓకే అంటేనే
లేవే బాబాయ్, ఓ బాబాయ్ లేవే.
నువ్వు ఒప్పుకో, నేను చెప్పేది పైసలు ఖర్చు పెట్టలేము, ఓటు పైసలు ఇచ్చేది కూడా లేదు, అంత
ఏం నేను ఉండను మావయ్య, నేను అస్సలు ఉండను.
నువ్వు అక్కడికి తిరగొద్దు.
ఫ్రీగానే చేస్తాం.
నువ్వు నామినేషన్ తెచ్చుకుని నీ ఇంట్లో ఉండు.
నీ నామినేషన్ వచ్చినా నా కాళ్ళు
నువ్వు అయ్యని కాదు,
నేను చెప్పేదా
నొప్పులు, నేను ఉండను.
ఇన్నరా ఇట్లా నా కాళ్ళు మొక్కినా నేను నామినేషన్ అయ్యా, నేను సర్పంచ్గా ఉండా అని అంటున్న ఈ మహిళా పేరు కొమ్మినేని రాములమ్మనట. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలము దాట్ల అనే ఊళ్ళే జనరల్ మహిళకు రిజర్వేషన్ వచ్చిందట. అయితే షేయి పార్టీ లీడర్లంతా పోయి మరి ఇట్లా రాములమ్మను సర్పంచ్గా నిలబడాలని ఇట్లా బతిలాడుతుండ్రట.
బదిలాడతాను, నువ్వు అర్థం చేసుకో.
పైసలు కూడా అవసరం లేదు, ఉత్తరే తిరుగుతాం.
మేము ఎందుకు బదిలాడతానో అర్థం చేసుకో. నీ కొడుకు కొరకే.
కొడుకు నెల నుంచి బదులాడతాడు.
నీ కొడుకు బదిలాడింది వేరు.
ఆడు అంటాడు అనుకో, నేను తిండి కూడా తింటలేదు.
నీ కొడుకు అంటాడు నువ్వు తినకున్నా తిన్నా ఇగో ఇప్పుడైతే నువ్వు చేతులు పట్టుకున్నావు, ఇంతకంటే ఎక్కువ ఇక మేమైతే అంత కాదు.
చేతులు పట్టుకున్నారే.
ఓట్లకు పైసలు కూడా చేద్దాం చెప్తాను నేను.
అవా
ఇనరా నీ కన్న కొడుకు కోసమే వచ్చినామని ఊరోళ్ళు అంటున్నా కూడా రాములమ్మనేమో రాజకీయమే వద్దని అంటుందట. ఇంకా మస్తుగానే అన్నది ఇనుండ్రి.
అంతగా మీకేం లేకపోతే మేము ఉన్నామమ్మా.
ఇంకా ఏముంది పెద్దమ్మ మాకు? ఇంతమంది ఉన్నారు కదా.
అరే మేము ఉన్నామని చెప్తారా?
పైసలు ఏం అవసరం లేదు మనకు, అభిమానం ఉంటే గెలుస్తాం లేదు.
నువ్వు అని కాదు,
తాత సంపాదించిన ఆస్తుందా? నయ సంపాదించిన ఆస్తుందా?
లేదు లేదు, ఆయన మనిషే ఉన్నాడు, ఆయనే ఉన్నాడు.
లేదు, ఆయనే ఉన్నాడు.
అట్లా
నీ పైసలు ఏమో గీత గిట్నే పైసలు ఆడుకున్నావు కాలు చేతులు పట్టి.
ఓమ్మా, నిన్నేం ఆగం కావాలని మేము కోరుకోవమ్మా, అర్థమైందా?
కోరుకోవట్లే.
చూసిండ్రా, తాతలు సంపాదించిన ఆస్తులే లేకపాయే, తిందామంటే బుక్కెడు బువ్వ కూడా లేదని అంటే మరి ఇంతమంది ఊరోళ్ళు వచ్చి మిమ్మల్ని బేకారు చెయ్యాలని కాదు, బేజారు చెయ్యాలని కాదు, మీరే నిలబడాలని ఇట్లా అందరూ ఒకటే తీరుగా బుద్గరిస్తుర్రు. కొన్ని జాగాల్లో ఒకళ్ళ మీద ఒకరు పోటీలో నిలబడుతుంటే ఇట్లా దాట్ల ఊళ్ళే రాములమ్మనే నిలబెట్టిపిస్తామని చేపాటి లీడర్లు చూస్తురట. మరి ఆ ఊళ్ళే ఇంకా వేరే ఆడోళ్ళే లేరా అంటే ఉన్నారు, ఎందుకు లేరు గాని ఆ రాములమ్మోళ్ళ కొడుకు కాంగ్రెస్ తరఫున రాజకీయం చేస్తున్నాడట. అగో ఆయన కోసం ఇగో ఈయన కాళ్ళ మీద పడే కాడికి వచ్చిందట. ఇక ఈ ముచ్చటిన్నాక ఎంకిపేండ్లి సుబ్బిసావు కొచ్చుడు అనే శాస్త్రము ఇసోటి చూసే పుట్టిందేమో అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.